Hi friends, welcome to Bhavya Reddy channel. ఇవాళ నేను వీడియో చేయడానికి కారణం ఏమంటే, నేను వచ్చేసి పతంగులు తయారు చేయబోతున్నాను. అదే అండి, పతంగులు అంటే కైట్స్. అవి నేను మా సిస్టర్ ఇద్దరు కలిపి తయారు చేయబోతున్నాను అనమాట. మీకు కూడా మేము చేసే పతంగులు చూసి ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో చాలా సింపుల్గా చేయొచ్చండి, ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, నేను మా సిస్టరే కాదు, మాతో పాటు మా లడ్డు కూడా చేసుకొస్తాడంట పతంగులు. వస్తాయి లడ్డు, నీకు చేసేది కైట్స్ చేస్తావా? అవ్వ చూడండి చేస్తాడంట. చేయవా? చేస్తావా చేయవా? చెప్పు లడ్డు, చేయవా? మేమిద్దరు చేస్తామా? అబ్బా.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా పతంగ్ తయారు చేసేద్దామా? ఫస్ట్ A4 sheets 2 papers తీసుకోండి. ఆ 2 పేపర్స్ కూడా టేప్ తీసుకొని, నా దగ్గర అయితే గ్రీన్ కలర్ టేప్ ఉండింది, ఆ గ్రీన్ కలర్ టేప్ తీసుకొని ఇలా మధ్యలో అతికించుకునేయండి. అతికించుకున్న తర్వాత కొంచెం పేపర్ పెద్దగా ఉంటుంది కదా, పతంగ్ కూడా పెద్దగా కనపడుతుంది అనమాట. ఆ తర్వాత ఇలాగా నేను చూపిస్తున్న విధానంగా ముడుపుకోండి. అలా ఇలా ముడిపేసిన తర్వాత ఇది పక్కకి తీసేస్తే బాక్స్ టైపు పేపర్ అనేది వస్తుంది అనమాట మనకి. అప్పుడు ఈ కట్ చేసింటాం కదా, ఆ పేపర్ని తీసుకొని ఇలా ముడిపి అది కూడా కట్ చేసుకునేయండి. వేస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు అసలు. దాన్ని పతంగ్ ఇప్పుడు మనకేంటి కైట్ లాగా మనం తయారు చేస్తున్నాం కాబట్టి ఆ కార్నర్ ఆ షీట్ని తీసుకొని ఈ కార్నర్కి ఇంకో షీట్ తీసుకొని ఆ కార్నర్కి అతికిచ్చేస్తే అది పతంగ్ షేప్లో మనకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఇక్కడ వచ్చేసి నేను మా మరిది ఇద్దరు కలిసి చేస్తున్నాం పతంగు. అక్కడ వీడియో వచ్చేసి మా సిస్టర్ వీడియో తీస్తుంది. మాకైతే ఈ పతంగ్ చేయడానికి ఒక 3 పేపర్స్ పట్టాయి అంతే అండి. మీరు కూడా ఈజీగా తయారు చేసేయచ్చు, ఒకసారి చూసి తయారు చేయండి. అలాగే ఒక చీపురు పుల్ల తీసుకొని స్ట్రైట్గా ఒక చీపురు పుల్ల అతికిచ్చేయండి. ఆ తర్వాత ఇంకొక చీపురు పుల్ల తీసుకొని అడ్డం నిలువు ఒకటి అడ్డం ఒకటి అతికిచ్చేయండి. అప్పుడు పతంగ్ రెడీ అయిపోయిందండి. ఇంకేం లేదు. మేమైతే కొంచెం స్టైల్ పడేదానికి పేపర్లు తీసుకొని మళ్ళీ కట్ చేసి ఈ లాస్టు ఆ లాస్టు అలా కొంచెము అతికిచ్చేసామన్నమాట. అలా అతికిచ్చేసిన తర్వాత మళ్ళీ కిందకు కూడా కొంచెం గాలికి ఎగరాలని చెప్పేసి కింద కూడా అతికిచ్చేసాము. ఆ తర్వాత ఒక దారం తీసుకున్నాము. దారం తీసుకొని ఆ చీపురు పుల్లలు ఉంటాయి కదా, ఆ చీపురు పుల్లకి మధ్యలో ఆ దారాన్ని అనమాట కట్టేసామన్నమాట. కట్టేసి అయిపోయా. మా పతంగులు అయితే 2 రెడీ అయిపోయినాయి. ఒకటి నేను చేశాను, ఇంకోటి వచ్చేసి మా మరదల పిల్ల చేసింది. మాకు వీడియో తీయడానికి వచ్చేసి మా సిస్టర్ హెల్ప్ చేసింది అనమాట. ఇలా నలుగురు కలిసి పతంగులు అయితే తయారు చేసేసాము.
సూపర్గా వచ్చాయి.
మాకైతే.
మీకు కూడా ఈ వీడియో నచ్చితే కన్నా please like, share and subscribe అండి. బాయ్.